ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ జిల్లా నాగంపేటలోని శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో అద్భుతంగా పౌర్ణమి ధ్యానం. వనపర్తి జిల్లా కంచారపల్లి గ్రామంలోని చెన్నకేశవ స్వామి దేవాలయంలో 11 గురువారాలు ధ్యాన శిక్షణ కార్యక్రమం. జగిత్యాల జిల్లా పైడిమడుగు గ్రామంలో సామూహిక ధ్యానం, సజ్జన సాంగత్య కార్యక్రమాలు. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం నాగంపేటలోని శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన దంపతులు మమతా శ్రీనివాస్ ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా శ్రీ శ్రీ మంగళగిరి నరసింహమూర్తి చెర్యాల స్వామి విచ్చేసి ధ్యాన జ్ఞాన సందేశాన్ని అందించారు. మన శ్వాసే మన గురువని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని సూచించారు. నిజామాబాద్ జిల్లాలో ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథిగా విచ్చేసిన జిల్లా PSSM అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి అమావాస్య పౌర్ణమికి ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి నిజామాబాద్ జిల్లాలో ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు మమతా శ్రీనివాస్ దంపతులు, లింగమయ్య దంపతులు, పిరమిడ్ మాస్టర్లు మురళీగౌడ్, ప్రశాంత్ రెడ్డి, రాజిరెడ్డి, అమృతరావు, ధ్యాన బంధువులు, మాస్టర్లు పాల్గొన్నారు.
నాకేం అడ్డుపట్టి నువ్వు మొగనివి, నువ్వు తెచ్చిపెట్టేవాడివి, నేను చేసేదాన్ని. నీ పాపంలో నాకు భాగం ఏంటి? నీ పుణ్యంలో భాగం తీసుకున్న పాపం. అప్పుడు వాల్మీకి ఏడుస్తాడు. ఏడ్చి మళ్ళీ నారదుడి దగ్గరికి వచ్చిన తర్వాత నారదుడు కూర్చోబెట్టి ఆయన ఈ మర్రి చెట్టు ఆ మర్రి చెట్టు ఇద్దరి మధ్యలో కూర్చోబెడతాడు. రామ రీమ రామ రీమ అదేమైంది? అందుకని అది ప్రణవం అకారేటు నా కృతం ఆకార ఓంకార. అదే ధ్యానం శ్వాస, ఆ శ్వాసే ప్రణవం, కింద మీద ఊగేదే ఓంకారం. ఆ అకారమే ఈ ఆకారానికి మూలాధారం. ఈ మూలాధార చక్రాన్ని కదిలించేటువంటి శక్తే ఓంకారం.
ధ్యాన జగత్ కే, ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పిరమిడ్ జగత్ కే, పితామహ పత్రిజీ కే, పితామహ పత్రిజీ కే, మంగళగిరి నరసింహ మూర్తి శాస్త్రి గారికి, మంగళగిరి నరసింహ శాస్త్రి.
యాంకర్ పార్ట్ 2. వనపర్తి జిల్లా కంచరాపల్లి గ్రామంలోని చెన్నకేశవ స్వామి దేవాలయంలో 11 గురువారాలు ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. మొదటి వారం కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ రామకృష్ణ కల్వరాల నరసింహ సాంగత్యంలో అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ నరసింహ వేమన పద్యాలు, పత్రిజీ సత్యవాక్కులను చక్కగా వివరించారు. అనంతరం డాక్టర్ రామకృష్ణ ధ్యానం వలన ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం పెరుగుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో Pebbair SI Yugandhar Reddy, doctor Vedavathi, Adarsha walkers club సభ్యులు భానుచందర్, వెంకటయ్య, రమేష్, భాస్కర్, బాలగౌడ్, గ్రామ పెద్దలు, ధ్యానులు పాల్గొన్నారు.
అన్నిటికన్నా ఇది బెస్ట్. దీంట్లో శక్తి ఎక్కువ వస్తుంది. ఇది 100% శక్తి వస్తే కూర్చుకునే ఉతికే 70% వస్తుంది, కాలు దాటుకొని చేస్తే 50%, పండుకొని చేస్తే 20% శక్తి వస్తుంది. అంటే 4 రకాలు చేసుకోవచ్చు. దీంట్లో లాక్ చేస్తారు, అంతా లాక్ చేస్తారు. కళ్ళు, నోరు, చేతులు కట్టేస్తారు. మనసు కూడా కట్టేస్తారు. ఇప్పుడు మీరు చేతులు కట్టేసుకున్నారు కదా, కాళ్ళు కట్టేసుకున్నారు, కళ్ళు మూసుకున్నారు, నోరు మూసుకున్నారు, ఎన్ని శరీరము కదలకుండా ఉంచుకున్నారు. 5 అయినాయి. 5 ఈజీగా ఉన్నాయి మీకు, పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఒక దగ్గర ఇబ్బంది ఉంది. ఏడ ఇబ్బంది ఉంది చెప్పండి చూద్దాం. ఇలా చేతులు కట్టే ఈజీగా ఉంది, ఇది కట్టేసుకున్నారు, కళ్ళు మూసుకున్నారు, నోరు మూసుకున్నారు. మనసు ఏం చేస్తుంది? ఉరుకుతుంది. ఉరికి ఉరికి ఏం చేస్తుంది? వెన్ను నొప్పి తీసుకొస్తుంది.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక జ్ఞానము, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీశంకర్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, లాభాల గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధన బాగా చేస్తే ఆలోచన రహిత స్థితి ఏర్పడుతుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆలోచనలు విపరీతంగా వస్తూ ఉంటాయి. దాన్ని వెంటనే అవుతుందే. ఇప్పుడు ట్యాంక్కి కొలాయి కనెక్షన్ ఊసిపోయి ఉంటుంది, వెంటనే ఆ పైపును వెంటనే బిగించకైతుందే. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని కరెక్ట్గా బిగిస్తే అది కూర్చొని మళ్ళీ నీళ్లు కారదు బయటికి. అలాగనే మనము గజిబిజిగా ఉన్నటువంటి ఒక సమయంలో ధ్యానాన్ని కూర్చుంటే వెంటనే కుదురుతుందా? కుదరదు. ఎందుకంటే మళ్ళా శ్వాస అనేది ఎక్కువ ఆడుతూ ఉంటుంది. శ్వాస ఎక్కువ ఆడుతూ ఉందంటూ అంటే మనసు అనేది పనిచేస్తూనే ఉంటుంది. మనం దాన్ని తగ్గించాలంటే ఎట్లంటే ఉన్నటువంటి ఆ యొక్క శ్వాసని, అంటే క్రమబద్ధీకరణలో లేనటువంటి శ్వాసని మనము క్రమంగా చేసుకుంటూ వస్తాం, నిదానంగా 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 నిదానంగా. వెంటనే అవుతుందా? ఇప్పుడు మీరు అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి నడుచుకుని వస్తారు, ఇటు కూర్చుంటాను వెంటనే కుదురుతుందా? కుదరదు. 2-3 నిమిషాలు కావాలి మినిమం. ఆ శ్వాస మనకి ఎక్కువగా ఆడుతూ ఉంటుంది. ఆ శ్వాస నిదానంగా కుదుట పడినప్పుడు మనం చేసేటువంటి ఒక సాధన మొదలు పెడతాం.
PSSM Veeravasaram మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి వారి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయలక్ష్మి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భగవద్గీత అంటే మన జీవన రేఖ అని తెలియజేసి భగవద్గీతలోని శ్లోకాలను రాగయుక్తంగా పాడి వాటి అర్థాలను చక్కగా వివరించారు. మన శరీరం పంచభూతాలతో ఏర్పడిందని తెలియజేసి అందరి చేత ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో PSSM జిల్లా కోఆర్డినేటర్ KVD Prasad, pyramid మాస్టర్లు ప్రకాశ్రావు, హనుమంతు, రంగారావు, శ్రీరామచంద్రమూర్తి, వెంకటేశ్వరరావు, సత్యనారాయణ, సాంబయ్య, చాముండేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
శోచ నాను శోచంతి పండితాః. అర్జునుడు దుఃఖిస్తూ ఉంటే మరి పండితుడు అనేవాడు ఏడవడని, మరి ఎందుకు ఏడుస్తున్నావయ్యా నువ్వు? మరి నువ్వు చూస్తే గొప్ప వ్యక్తివి కదా, దుఃఖం అనేది గొప్ప వాళ్ళకి రాకూడదు కదా, అందులోని నువ్వు మరి క్షత్రియుడివి, క్షత్రియుడు ఏడవకూడదు, యుద్ధము చేయనని అనకూడదు, పురుషుడేమో ఏడవకూడదు, క్షత్రియుడు యుద్ధం చేయనని అనకూడదు. కాబట్టి తస్మా యుద్ధస్య మహాబాహో అని యుద్ధము చెయ్యవయ్యా అని చెప్తాడనమాట. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. పుట్టినవాడు మరణించక తప్పదు, మరణించిన వాడు పుట్టుట తప్పదు. కాబట్టి దేనికి ఏడుస్తున్నావు నువ్వు?
PSSM ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలులోని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్లో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. జ్ఞానదాతలుగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్లు లక్ష్మి, నన్నూరి శ్రీనివాసరావులు ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. దేవాలయాల గురించి అలాగే పిరమిడ్ శక్తి గురించి చక్కగా తెలియజేశారు. పిరమిడ్లో ధ్యానం చేస్తే అపారమైన విశ్వశక్తి మనలోకి ప్రవేశిస్తుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పిరమిడ్కి వెళ్లి ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి.
లేకపోతే దేవాలయాల గురించి ఒక 2 నిమిషాలు చెప్పుకుందాం. భారతీయ ధర్మం చాలా గొప్పది. ఇందులో దేవాలయాల వ్యవస్థ. మన దేవాలయాలకు వెళ్తే చాలా ప్రయోజనాలు ఉంటాయనే విషయం, అంటే దేవాలయాలకు వెళ్తే ఏం చేస్తే ఏం ప్రయోజనాలు ఉంటాయనే విషయం మనకు తెలియదు, అందరికి కూడా తెలియదు. అదేంటో తెలుసుకుందాం. మనం ప్రతిరోజు దేవాలయాలకు వెళ్తుంటే ధ్యాన యోగంతో సమానం. ప్రతిరోజు కనుక దేవాలయాలకు వెళ్తే మనం గుళ్ళకి వెళ్తాం, వెళ్ళిన తర్వాత మంత్రాలు వింటాం, అక్కడ భజనలు చేస్తుంటారు, సాష్టాంగ నమస్కారాలు, పూరదండాలు పెడుతుంటారు, ఇక మళ్ళీ తీర్థ ప్రసాదాలు ఇస్తే అవి తీసుకుంటుంటాం. ఇవన్నీ కర్మయోగంతో సమానం. దేవాలయాలకు ప్రతిరోజు వెళ్ళి ఇవన్నీ చేస్తూ ఉంటే ధ్యాన యోగంతో పాటు కర్మయోగం కూడా ఏకకాలంలో సిద్ధిస్తుంది. మనం గుడికి వెళ్తాం, వెళ్ళంగానే ఫస్ట్ అక్కడ వాసన వస్తుంది, కర్పూరము, అగరబత్తీలు ఇవే కదా వచ్చేది. మన గుళ్ళో ఎంటర్ అవ్వగానే అగరబత్తీలు బాగా పెడతారు, అక్కడ కర్పూరం వేస్తారు. వీటన్నిటి మీద మనం మనసు ఎప్పుడైతే నిలబెడతామో మన మూలాధార చక్రంలో ఉన్న నాడులన్నీ కూడా ఉత్తేజితమవుతాయి. అవన్నీ కూడా ఎప్పుడది మనం దృష్టి మన మనసు అక్కడ పెట్టాలి, ఆ వాసన మీద, అగరబత్తీలు కర్పూరం మీద. అలా కాకుండా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడితే ఏం ఉపయోగం లేదు. కానీ ఇవి ఎంతమంది చేస్తున్నారు? చక్కగా లోపలికి వెళ్ళి కూడా కబుర్లు, గుళ్ళోకి వెళ్ళినప్పుడు అక్కడ జరిగేటటువంటి విషయాల మీదనే మన మనసంతా కూడా కేంద్రీకరించగలిగితే మూలాధార చక్రం ఉత్తేజితమై కొన్ని వేల నాడులు మూలాధార చక్రంలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా శుద్ధి అవుతాయి. అప్పుడు వాసన మీద మన మనసు నిలబడుతుంది.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 214వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ అరుణ పాల్గొని ధ్యానులకు 7 చక్రాల గురించి అద్భుతంగా వివరించారు. ఈ 7 చక్రాలు దాటిన వారు ఏదైనా సాధించగలరని తెలియజేశారు. అనంతరం తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆ తర్వాత అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
లేదు, మనకు మనమే శిక్ష వేసుకుంటున్నాం, మనకు మనమే పుణ్యము మంచి ఆలోచన తెచ్చుకుంటున్నాం. అది మనలో ఉన్న ఎనర్జీ. ఈ స్త్రీ చక్రము మనము స్త్రీలు, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, స్త్రీ చక్రము ఈ చక్రాలు యాక్టివేషన్ అయితే స్త్రీ చక్రం ఉంటుంది. స్త్రీ చక్రానికి చాలా విలువ ఉంది.
ఆ చక్రము సృష్టిని నడిపిస్తుంది. భూమికి అర్థం ఉంది కాబట్టి నువ్వు కాలు అడుగు ఎత్తి నడుస్తున్నావు, లేకుంటే ఇంత మనిషి నువ్వు ఎలా నడుస్తగలుగుతున్నావు? కింద అర్థ భూమి చక్రం ఉంది. ఈ చక్రాలన్నీ యాక్టివేషన్ అయ్యి మళ్ళీ ఈ 7 చక్రాలకే పరిమితం కాదు, అలా ఏడేడు చక్రాలు ఉంటాయి. ఆ ఏడేడు చక్రాలు దాటిన వాళ్ళే ఏం అవసరం లే వాళ్ళకి, కావాలంటే వచ్చేస్తాయి అన్ని అడుగు వాళ్ళ ముందర ఉంటాయి. నువ్వు ఇంక ఇక్కడే నేను ఈడే ఉండాలా నేను అనేది లేదు. ఎప్పుడు వాళ్ళు నిరంతరము.
జగిత్యాల జిల్లా కోరుట్ల మండలంలోని పైడిమడుగు గ్రామంలో సామూహిక ధ్యానము సజ్జన సాంగత్యం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ మల్లారెడ్డి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత అలాగే ధ్యానికి ఉండాల్సిన లక్షణాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్ లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వయస్సు ఎంత పెరిగినా 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చినా కూడా మన శరీరం యొక్క వయస్సు 6 సంవత్సరాలే. మన శరీరం మన మాట వింటుంది. మన శరీరము సమయపాలన రావాలి. ఏదున్నా మనం ఒకళ్ళకు ఇక్కడ క్లాస్ అనే కాదు, ఎవరి దగ్గరికన్నా వెళ్తానని చెప్పినా ఏదైనా మాట ఇచ్చినా ఆ మాట మీద నిలబడడం మనకు ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అలవర్చుకోవాలి. మనం మాట తప్పరాదు, అసలే సమయపాలన తప్పరాదు. ఒకటి మ్యాక్సిమం మనం ఉంటున్న కలియుగంలో అబద్ధాలు ఆడకుంటే నడది, కానీ 99% సత్యం అయితే నిలబడడానికి ప్రయత్నం చేయాలి. అసత్యం అనేది మన నుంచి మ్యాక్సిమం దూరం అయిపోవాలి. ఇది రెండవది. మూడవది, మన నుంచి హింస ప్రవృత్తి అనేది వెళ్ళిపోవాలి. హింస ప్రవృత్తి అంటే ఏదైనా కోళ్ళను మేకల్ని చంపడే కాదు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా కొనసాగింది. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ నిరంతరం ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 40 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
నిఖిల పాపతిమిరహరములోయి నీ చూపులు, ఆ కన్నులు ఆ చూపులు మా పదలకు కాపులు, కరుణామృత భరితాశ్రిత వరదాకృత మురహర. శ్రీ వెంకటాచలపతి వెంకటాచలపతి నీ చరణాలే సద్గతి, నిన్ను నిత్యము ధ్యానించే మనిషి మనసు తిరుపతి. శ్రీ వెంకటాచలపతి. సంతత శుభ సంచిత వరదరములు నీ కరములు అతులిత.
కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో 365 రోజులు 365 మాస్టర్ల కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 200వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ అన్నపూర్ణమ్మ విచ్చేసి ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ప్రయోజనాల గురించి తెలియజేసి అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. హైదరాబాద్ కొత్తకోటలోని ధ్యాన జగత్ ఆఫీస్ మహాశక్తి పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎంసి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 13న సేవ ద్వారా దివ్యజ్ఞాన ప్రకాశం అనే అంశంపై వన్ డే వర్క్షాప్ అద్భుతంగా జరగనుంది. గ్రాండ్ మాస్టర్ సేత్ బాలకృష్ణ గారిచే ఈ కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు పిరమిడ్ మాస్టర్లు.
పౌర్ణమి సందర్భంగా ఖమ్మం జిల్లా పిండిప్రోలు గ్రామంలోని కాస్మిక్ వ్యాలీ ఇంటర్నేషనల్లో ఏప్రిల్ 12న యోగా నరసింహస్వామి ప్రతిష్ఠ కార్యక్రమం, సామూహిక ధ్యానము, సజ్జన సాంగత్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉదయం 10 గంటలకు యోగా నరసింహస్వామి ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. Cosmic Valley chairman Nalajala Saroja, vice chairman Manukonda Raghuram Prasad ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరగనున్నాయి. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. బాపట్ల జిల్లా కర్లపాలెంలోని శ్రీ గురువాణి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఏప్రిల్ 12న చైత్ర పౌర్ణమి ధ్యానం నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆచార్య సుబ్బారావు, ఆచార్య విజయలక్ష్మి పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా వేమగిరిలోని కొండమ్మ తల్లి గుడి వద్ద ఏప్రిల్ 13న పౌర్ణమి ధ్యానం, న్యూరోబిక్స్ నరాల సమ్మేళనం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. పిరమిడ్ మాస్టర్ శివశక్తి ఆధ్వర్యంలో న్యూరోబిక్స్ నరాల సమ్మేళనం జరగనుంది. ఇందులో పాల్గొనే ధ్యానులకు భోజన ఏర్పాట్లు చేసినట్లు కార్యక్రమం నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.